ఎవరి ప్రవర్తనను కనిపెట్టుకోవాలి, ఎవరి నడతలను కనిపెట్టుకోవాలి? అదే సామెతలు అదే పద్నాలుగులో ఎనిమిదో వచనం చూడు ఒకసారి.
తన ప్రవర్తనను కనిపెట్టి యుండుట వివేకుల జ్ఞానమునకు లక్షణము.
చాలు. ఎవరి ప్రవర్తన? లోకుల ప్రవర్తన, తమ ప్రవర్తన. చాలా క్లియర్గా తమ ప్రవర్తన కనిపెట్టుకొని ఉండేట ఉండటం అనేది వివేకుల జ్ఞానమునకు లక్షణం అన్నాడు. అందుకే ఇందులో పాఠం ఏమిటంటే, మొట్టమొదటి పాఠం మనల్ని మనం కనిపెట్టాలి. నా బుద్ధి ఎక్కడ వంకరబోతుంది, నా మనసు ఏ పాయింట్లో పెడత్రోవబడుతుంది, నేను ఎక్కడ బుద్ధిహీనంగా ప్రవర్తిస్తున్నా, నేను ఎందుకు అలా అవుతున్నా, నేను ఈ తప్పు చేయొద్దు అనుకుంటానే ఎందుకు చేస్తున్నా, నేను ఇలా మాట్లాడొద్దు అనుకుంటానే ఎందుకు మాట్లాడుతున్నా, దీనికి కారణాలు ఏంటి, నేను చేయాలనుకున్న వాటిని ఎందుకు చేయలేకపోతున్నా, చేయొద్దు అనుకున్న వాటిని ఎందుకు చేస్తున్నా, దానికి కారణాలు ఏంటి, అసలు నా ఆత్మీయ స్థితిగతులు ఎలా ఉన్నాయి, దేవుని దృష్టిలో నేను ఎలా బ్రతుకుతున్నాను, అసలు నా జీవితాన్ని చూసిన దేవుడు నన్ను ఎలా ఆలోచిస్తాడు. ఎదుటి వాళ్ళు మనల్ని విమర్శించే దానికంటే కూడా, మన శత్రువు మనల్ని విమర్శించే దానికంటే కూడా ఎక్కువ మనల్ని మనం విమర్శించుకోవాలి, పరిశీలించి చూసుకోవాలి. అలాంటి వ్యక్తులను దేవుడు జ్ఞానులు, వివేకులు అని పిలుస్తున్నాడు. ఎవరిని బాబు? ఎవరిని పిలుస్తున్నాడు జ్ఞానులు వివేకులని? లోకుల నడతల్ని కనిపెట్టేవాళ్ళనా? పెద్దగా చెప్పండి, ఎవరి నడతని వాళ్ళు కనిపెట్టాల్సిన వాటిల్లో మొట్టమొదటిది మన నడత, మన ప్రవర్తన. ఎలా నడుచుకుంటున్నాం మనం? ఏదన్నా సందు దొరికితే చాలు వెంటనే ఎదుటి వాళ్ళకి నీతి చెప్పడానికి మొదలు పెడతాం. అట్లా ఉండకూడదు, ఇట్లా ఉండకూడదు, అలా చేయకూడదు, ఇలా చేయకూడదు, అట్లా ఇట్లా. మరి నువ్వు చెప్పుకోవా? మరి నీ దగ్గర కూడా ఉన్నాయి కా కొన్ని, వాటి సంగతి ఏంటి? అందుకే ముందు నువ్వు దిద్దుబాటు చేసుకో. నీ ప్రవర్తనలో, నీ నడతల్లో ఉన్న లోపాలని, నీలో దేవుడు అభ్యంతరమని తలంచుచున్న వాటిని ముందు నువ్వు తొలగించుకో, నువ్వు సరి చేసుకో, ఆ తర్వాత చూడు. కాబట్టి ఇక్కడ మనం కనిపెట్టవలసింది ఫస్ట్ ఏంటి చెప్పండి? ఇప్పుడు రెండో పాయింట్లో మన ఇంటి వారి నడతలను. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫ్యామిలీలో ఒక కొడుకుగానో, ఓ తండ్రిగానో, ఓ తల్లిగానో, ఒక అన్నగానో, ఒక చెల్లిగానో, ఒక అక్కగానో, ఒక భార్యగానో, ఓ భర్తగానో, ఓ బిడ్డగానో నువ్వు ఉన్నావు అనుకో. ప్రతి మనిషి మొత్తానికి కుటుంబంలో ఏదో ఒకటి అయి ఉంటారు. ఓ భర్తగానో, ఓ తల్లిగానో, ఓ కొడుకుగానో, ఒక అన్నగానో, అక్కగానో, చెల్లిగానో ఏదో ఒకటి అవుతారు. దేవుణ్ణి ఎరిగిన వ్యక్తిగా